Go back, go back, go back, go back. Tirumala పవిత్రతను హిందువులారా, హిందువులారా.
రేపు జరగబోయే టీటీడీ పాలక మండలి మీటింగ్ ఏదైతే ఉందో ఆ టీటీడీ మీటింగ్ లో మన బిఆర్ నాయుడు గారు కొత్తగా చైర్మన్ గా వచ్చినటువంటి వారు, నేను hindu dharmam కోసం ప్రాణాన్ని ఇస్తానని చెప్పినటువంటి వారు, వారు ఇక్కడ తిరుమల కింద జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఏదైతే ముంతాజ్ హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ ఉందో, ఓబరాయ్ వాళ్ళ యొక్క villas, spa centre, bar, swimming pool ఏవైతే అనుమతి ఇచ్చిండారో వాటిని రద్దు చేయడమే మొదటి అజెండాగా రేపు జరగబోయే తిరుమల తిరుపతి దేవస్థానం మీటింగ్ లో ఇదే అజెండా మొదటి అజెండాగా ఉండాలని, ఇది లేని పక్షంలో హిందువులందరూ ఉధృతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు సైతం చేస్తామని తెలియజేస్తున్నాం. పాలక మండలి సభ్యులు చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు మరొక్కసారి ప్రాధేయపడుతున్నాం. అయ్యా, దయచేసి మీరు జరగబోయిన తొలి మీటింగ్ చరిత్రాత్మకంగా ఉండాలి. హిందువుల కోసం మీరు తీసుకున్నటువంటి తొలి అడుగే ఒక ప్రభంజనంలాగా ఉండాలి. ఏదైతే ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంగా ఇచ్చినటువంటి అనుమతి ఏదైతే ఉందో ముంతాజ్ హోటల్, స్టార్ హోటల్, అలాగే ఈ స్పా సెంటర్ విల్లాస్ ని మీరు తక్షణమే రద్దు చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం.
ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ, స్వామివారి యొక్క భక్తులందరికీ సూచన, మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతాను నేను. మొన్న వచ్చినప్పటికీ ఇప్పటికీ వ్యత్యాసం చూడండి. ఈరోజు మైనింగ్ అంతా చేసినట్టు చేస్తాంటారు వీళ్ళు. అంటే యుద్ధ ప్రాతిపదికన అంత ఫాస్ట్ గా వర్క్ జరుగుతుంది. అంటే ఏంద్రా అంటే స్వామివారి ముఖం యొక్క ఆ సౌందర్యమైనటువంటి ఆ రూపాన్ని ప్రపంచానికి అంతటికీ కనపడేలా చేస్తున్నటువంటి ఈ శేషాచల పర్వతం యొక్క వ్యూను పూర్తిగా బహుళ అంతస్తులతో కూడినటువంటి ఈ యొక్క కట్టడం అడ్డుకుంటుంది. స్వామివారి ముఖము, ముక్కు, దాని తర్వాత ఆ సుందర దృశ్యం మన కనపడకుండా చేసేదానికి ఈ ఖద్దరు చొక్కాయలు వేసుకున్నటువంటి ఈ దుర్మార్గులు చేస్తున్నటువంటి పనిని భక్తులుగా, స్వామివారి యొక్క సేవకులుగా మీరు అడ్డుకోకపోతే మన ధర్మ వినాశనం జరుగుతుంది, ఆధ్యాత్మికతకు భంగం వాటిల్లుతుంది, పవిత్రత దెబ్బతింటుంది. తక్షణమే స్పందించండి. లేకపోతే చూడండి, ఇది ప్రతి ఒక్కటి మేము నిలబడుకున్నటువంటి ఇది కూడా ఈ శేషాచల పర్వతానికి సంబంధించిందే, ఇది కూడా అడవికి సంబంధించిందే. ఈ శేషాచల పర్వతాన్ని లోడేసి ఫైవ్ స్టార్ హోటల్కి ఏ విధంగా మీరు వచ్చేసి ఇస్తారు అంటే ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం మీకు అవసరం లేదు, భక్తుల యొక్క అభిప్రాయం మీకు అవసరం లేదు, స్థానికంగా పెట్టుకున్నటువంటి హిందూ సంస్థల యొక్క అభిప్రాయం కూడా మీకు అవసరం లేదు. మీకు మీరుగానే వచ్చేసి నిర్ణయాలు తీసుకుంటారు, మీకు మీరుగానే వచ్చేసి ఈ భూములు డబ్బుల కోసం మీరు వచ్చేసి ఎవరికంటే వాళ్ళకి ఇస్తారు. దాని తర్వాత ఈ పవిత్రతను దెబ్బతిని మేము వచ్చేసి పోరాటాలు చేసేసి మేము వచ్చేసి ఈ మధ్య చూడండి ఈ omkar గారికి, దాని తర్వాత ఈ కిరణ్ గారికి వీళ్ళు హిందూ ధర్మరక్షణ కోసం పాటుపడుతున్నారు. వీళ్ళందరికీ కూడా బెదిరించాల్సి వస్తున్నాయి, బెదిరిస్తున్నారు, మీరు పోరాటం చేస్తే మీకు వచ్చేసి ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి. ఎవ్వడు బెదిరించినా ఇక్కడనే వచ్చేసి ఇక్కడికిక్కడ ప్రాణత్యాగం చేస్తాం స్వామివారి కోసం, గుర్తుపెట్టుకోండి.
గోవిందా.
మన తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఏడుకొండల కింద ఉన్నటువంటి ఈ ముంతాజ్ హోటల్ని ఖచ్చితంగా ఈ జీవోని రద్దు చేసి ఈ యొక్క ఏడుకొండలను కాపాడాలనేసి మేము కోరుకుంటున్నాము. రేపు ఏదైతే టీటీడీ బోర్డు మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఈ అంశం గురించి పూర్తిగా చర్చించి దీన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాను.
ముంతాజ్ హోటల్ ఇక్కడ ప్రాజెక్టు కట్టడానికి రెడీ చేస్తున్నారు, ఆల్రెడీ పని జరుగుతుంది. ఈ దీన్ని తక్షణమే ఆపాలి. ఈ ఆపకపోతే మేమంతా మహిళలు అందరూ వచ్చి తిరుపతిలో ఉండే వాళ్ళు చాలా మంది, వందలాది వేలాది మంది లక్షలాది మంది వచ్చి ఇక్కడ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఫస్ట్ దేవస్థానానికి మా వాయిస్ వినిపిస్తున్నాము. మా వాయిస్ విని మీరు పాలక మండలిలో పెట్టి దీన్ని న్యాయం చేస్తారని భావిస్తున్నాము. న్యాయం జరగకపోతే ఇంకొక విధంగా మేమంతా వచ్చి ఇక్కడ కూర్చోవటానికి సిద్ధంగా ఉండం. గోవిందా గోవింద.
ముంతాజ్ ఫైవ్ స్టార్ హోటళ్లను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాను. పాలక మండలిలో ఫస్ట్ అజెండాగా దీన్ని పెట్టి తిరుమల తిరుపతి ఏడుకొండల పవిత్రతను కాపాడాలని, హిందూ ధర్మం పరిరక్షించాలని కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. రేపు పద్దెనిమిదో తారీఖు జరిగే టీటీడీ బోర్డు మీటింగ్లో ప్రథమంగా ముంతాజ్ హోటల్ని కన్స్ట్రక్షన్ స్టాప్ చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క హిందువు, తిరుపతిలో ఉన్న హిందువులు, ప్రపంచంలో హిందువులందరూ దీనికి ఐక్యమయ్యి మనము బోర్డు వాళ్ళకు చెప్పాలి, రద్దు చేయమని చెప్పాలి, అందరూ సహకరించాలని. ఓం నమో వెంకటేశాయ.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన ఏడుకొండల స్వామి ఈ కొండ మీద వెలసినాడు. శేషాచలం అడవులు, శేషాచలం కొండలు, ఏడు కొండలని ఎన్నో తరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాము. ఇటు ఇరవై కిలోమీటర్లు, అటు ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చేవాళ్ళు ఇరవై కిలోమీటర్ల నుంచి కూడా కొండ చూసి దండం పెట్టుకుంటారు. అట్లాంటి కొండను కనపడనీయకుండా చేసేటువంటి ఒక కట్టడం ఇక్కడ కడుతూ ఉన్నారు. ఐదు అంతస్తుల భవనాలు, స్పాలు, స్విమ్మింగ్ పూళ్ళు, విల్లాలు కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇవన్నీ ఎవరికి తెలియకుండా చేస్తున్నారు. ఇప్పుడు మేము హిందువులు మేల్కొన్నాము. ప్రతి ఊర్లో కూడా ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తాము. మొట్టమొదట కూటమి ప్రభుత్వాన్ని మేమేం కోరుకుంటున్నామంటే, ఈ శేషాచలం కొండలు అటు ఇరవై కిలోమీటర్లు ఇటు ఇరవై కిలోమీటర్లు కనిపించేటట్లుగా శేషాచలం కొండల మధ్యలో శేషాచలం కొండల ఆనుకొని ఎటువంటి కట్టడము కట్టడానికి వీల్లేదు అని హెచ్చరిస్తున్నాం హిందూ సంఘాలు. ఆ హెచ్చరికను మీరు మనవిగా తీసుకొని మీరు ఈ కట్టడాలను ఆపేయాలని బోర్డు మెంబర్స్ని, సీఎంని, పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము, విన్నవిస్తున్నాము. ఈ ప్రార్థనలు మీరు వినకపోతే, ఇట్లాగే ఈ కట్టడాలను కట్టేస్తే, కొండ కనపడనీయకుండా పోతే అప్పుడు మన ఏడుకొండ పరిస్థితి ఏంది అని ఒకసారి ఆలోచన చేయండి. లేదు మేము ఇట్లాగే చేస్తాము అంటే ప్రాణత్యాగానికి కూడా వెనకాడేది లేదు అని చెప్పి ఇక్కడున్న హిందూ సంఘాలన్నీ విన్నవించుకుంటున్నాయి, వార్నింగ్ లాగా ఇస్తున్నాయి.
జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.
మన ఏడుకొండల స్వామి పాదాల చెంత ఉన్న శేషాచలం కొండల్లో ముంతాజ్ హోటల్ కి ఇచ్చిన పర్మిషన్ ని, ఒబరాయ్ హోటల్ కి ఇచ్చిన పర్మిషన్ ని తక్షణమే రద్దు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. గత వెయ్యి సంవత్సరాల పరాయి పాలనలో జరగని అన్యాయాన్ని ఈ ప్రభుత్వాలు ప్రజాస్వామ్య ముసు ముసుగులో మన ధర్మానికి హాని కలిగిస్తున్నాయి. కావున ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువులు ఈ కార్యక్రమాన్ని అడ్డుకునేదానికి ప్రయత్నించాలా. అందరం బలోపేతమై ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్, ఓం నమో వెంకటేశాయ.
దేవస్థానం వారు వెంటనే దీన్ని స్పందించాలి. అలాగే యావత్ భారతీయులు, హిందువులు ప్రతి ఒక్కరూ దీన్ని అడ్డుకోవాలి. ముంతాజ్ పేరుతో హోటల్ తిరుపతిలో నిర్మిస్తున్నారు, దానికోసం ప్రతి ఒక్కరూ పోరాడాలి. అలాగే రేపు పద్దెనిమిదో తారీఖు జరగబోయే బోర్డు మీటింగ్లో కూడా ఈ విషయం గురించి మాట్లాడాలి, వెంటనే రద్దు చేయాలి. జై హింద్.
ముంతాజ్ హోటల్కి ఇచ్చిన పర్మిషన్ రద్దుపరిచి రేపు పద్దెనిమిదవ తేదీ బోర్డు మీటింగ్లో దీని యొక్క అంశాన్ని తీసుకుని దీన్ని రద్దుపరచాలనేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, బోర్డు చైర్మన్ గారిని కోరుకుంటున్నాము.
ఏడు కొండల పాదాల చెంత ఫైవ్ స్టార్ హోటళ్లతో, పాలతో, బహుళాంతస్తుల బిల్డింగ్లతో కొండ కనపడకుండా అడ్డుకట్ అడ్డుకట్ట వేసి పవిత్రతను మంట కలపడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న దృశ్యాలు ఇప్పుడు ఒక చెట్టు పోతేనే ఫారెస్ట్ వాళ్ళు ఎంత స్పందిస్తారో, ఇక్కడ ఎన్ని వేల చెట్లని నాశనం చేసి తిరుమల కొండ పాదాల చెంత ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతూ మన పవిత్రతను, హిందూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్న ఈ ముంతాజ్ హోటల్ని ప్రస్తుతం మోదీజీ ఆప్ దేఖ్ లో, ఏక్ బార్ దేఖ్ లో కైసే హై ఇధర్. మోదీజీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన బిఆర్ నాయుడు గారు మొట్టమొదటిగా ప్రాతిపదిగా ఇది తీసుకొని దీన్ని ఇప్పటికి ఇప్పటికే దాన్ని స్టాప్ చేయాలనేసి హిందువుల తరపున అందరి తరపున మనవించుకుంటున్నాం. ఇది వార్నింగ్గా తీసుకొని మీరు మొట్టమొదటిగా దీన్ని స్టాప్ చేయాలని కోరుకుంటున్నాం.
టీటీడీ బోర్డు కావాలని ఫస్ట్ చైర్మన్ గారు మీరు ఫస్ట్ ప్రథమ మీటింగ్ కాబట్టి ముంతాజ్ హోటల్ని ఖచ్చితంగా దాన్ని రద్దు చేసేసి మీరు ఒక జీవో తీసుకొస్తే సనాతన ధర్మాన్ని కాపాడగలిగిన వాళ్ళు అవుతారు.
రద్దు చేసి
నమో వెంకటేశాయ.
గోవింద.